మళ్ళీ తీసుకో, ఇంట్లో తీసుకోవాలిగా.
తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు అనగా నిన్న సాయంత్రం అబౌట్ సెవెన్ పిఎం ఏడు గంటల సమయంలో మేము మా సిబ్బందితో కలిసి మన నర్సరావుపేట చిలకలూరుపేట టౌన్లో ఎన్ఆర్టీ సెంటర్లో మా విధుల్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా గుజరాత్కి సంబంధించిన G J twenty four K three six five eight Honda Amaze white colour car కొంచెం అనుమానాస్పదంగా స్పీడ్గా వెళ్ళడాన్ని బట్టి అనుమానించి ఆ వెహికల్ని ఆపడం జరిగింది. అంతటా మా యొక్క విధుల్లో భాగంగా దాన్ని తనిఖీ చేసాం. తనిఖీ చేయగా అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు కూడా రాజస్థాన్కి చెందినవారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కారులో అనుమానాస్పదంగా ఒక నాలుగు బ్యాగులు ఉన్నాయి. వాటిని తనిఖీ చేయగా వాటి వివరాలు వారిని అడగ్గా వెంటనే మధ్యవర్తులు కూడా అదే సమయంలో మధ్యవర్తులు కూడా అక్కడ ప్రజెంట్ అయి ఉన్నారు. మీడియేటర్ సమక్షంలో వాళ్ళని విచారించాం. వాళ్ళ యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. కన్ఫెషన్లో భాగంగా వారు చెప్పింది ఏంటంటే వాళ్ళ పేర్లు అర్జున్ సింగ్ అని, సూర్ సింగ్ అని, అదేవిధంగా విక్రమ్ సింగ్ అని. దీని తాలూకు ఓనర్ వచ్చేసి Arjun Singh son of Visan Singh, caste by Chauhan, Rajasthan వెళ్ది. ప్రజెంట్ మార్కాపూర్ నెహ్రూ బజార్లో ఉంటున్నారు. అయితే వీరు విజయవాడ నుంచి సుమారు ముప్పై ఆరు కేజీల వెండి వస్తువుల్ని without bills, without e-way bill తీసుకెళ్తున్నట్టుగా నిర్ధారించి వెంటనే సదరు విషయాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్ అయిన కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ గారైన మన పరిధి ఆఫీసర్ అయిన మల్లికార్జున్ సార్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ గారు కూడా వెంటనే స్పందించి వారి సిబ్బంది సహాయంతో ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి అదే మధ్యవర్తుల సమక్షంలో వారి ప్రొసీజర్ని కంప్లీట్ చేశారు. ఆ విషయాన్ని సార్ వివరిస్తారు.
సార్, కాస్ట్ ఎంత ఉంటుంది సార్ వాటిది?
సార్ వివరిస్తారు.
నిన్న సాయంత్రం మన పట్టణ సిఐ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారు. ఇట్లా ఒక కారులో కొంత మొత్తంలో సిల్వర్ వెళ్తుంటే ఆ సిల్వర్ మొత్తాన్ని మేము ఆపి ఉన్నాము, దానికి సంబంధించి ఇన్వాయిస్లు మాత్రమే కొన్ని ఉన్నాయి తప్ప ఈ వేబిల్ కానీ ఏమీ లేదని తెలియజేస్తున్నారు. దాని నిమిత్తం మేము ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి చూసినప్పుడు ఇవన్నీ కూడా మనం వెయిట్ మధ్యవర్తుల సమక్షంలో వెయిట్ చూపించాము. వెయిట్ చూస్తే ఇవన్నీ కూడా థర్టీ సిక్స్ కేజీస్ ఉన్నాయి. దానికి సంబంధించిన విలువ ఇరవై మూడు లక్షల నాలుగు వేల రూపాయలు వచ్చింది మనకి. దాని మీద రెండు రెట్లు పెనాల్టీగా మేము లెవీ చేస్తున్నాం. దాని మీద అంటే ప్రజెంట్ సిల్వర్కి సంబంధించి మూడు పర్సెంట్ ట్యాక్స్ ఉంది. అంటే మూడు పర్సెంట్ ట్యాక్స్ ఉంది కాబట్టి దీనికి లక్షా ముప్పై ఎనిమిది వేల రెండు వందల నలభై రూపాయలు పెనాల్టీ లెవీ చేస్తాం.
వేసి వాళ్ళకి అప్పు చెప్తారా సార్ అది? పెనాల్టీ అంటే కోర్టు ద్వారా ఇస్తారా?
అవును, ఆ పెనాల్టీ కడితేనే, పెనాల్టీ కట్టి కోర్టు ద్వారా కదా, పెనాల్టీ కడితే మేము దాన్ని రిలీజ్ చేస్తాం.
అంటే ఈ బిల్లులు లేకుండా ప్రయాణం చేస్తారు.
ఆ బిల్లులు ఉన్నాయి కానీ ఈ వే బిల్ లేదండి, ఈ వే బిల్ లేదు.
సార్, ఇది ఫ్యాక్టే కదా సార్? లేకపోతే వాళ్ళకి థెఫ్ట్ ఏమన్నా కాదు కదా ఇది?
అంటే ఇప్పుడు వచ్చేటప్పటికంటే విజిలెన్స్ డిపార్ట్ మన విజిలెన్స్ అంటే commercial taxes vigilance state head office నుంచి డ్యూటీలు వేస్తున్నారండి ప్రజెంట్. ఆ డ్యూటీలు వాళ్ళు అంటే ఒక ప్లేస్లో కాకుండా ఒక రోజు ఒక ప్లేస్, ఒక రోజు ఒక ప్లేస్ ర్యాండమ్గా వేస్తారు. దాని కింద డివైఎస్సి క్యాడర్లో ఉన్న ఆఫీసరు చెకింగ్లో ఉంటారు. అంటే ఇదివరకు అయితేనేమో ఒకే ప్లేస్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, డిఫరెంట్ ప్లేస్లు ఒక్కొక్క రోజు ఒక ప్లేస్ మారుస్తారు. ఇప్పుడు స్టేట్ మా హెడ్ ఆఫీస్ నుంచి సూపర్వైజ్ చేస్తున్నారండి సివిటి డ్యూటీలు అనేవాళ్ళు, చెక్ వెహికల్ ట్రాఫిక్ అంతా కూడా. అంటే మన డివిజన్ లెవెల్లో కూడా తీసేశారు ప్రజెంట్. అంటే జిఎస్టీలో భాగంగా ఫ్రీక్వెంట్ చెకింగ్స్ అనేది తగ్గించేశారు జిఎస్టీ యాక్ట్ వచ్చి.